ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, నీ కుటుంబంలో రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఒక సంఘటన జరగబోతుంది. అది శుభవార్త లేదా అశుభవార్త వెంటనే విని నువ్వు తెలుసుకోవాలి, లేకుంటే చాలా చాలా నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి అందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. తల్లి, ఎన్నో రకాలైన కష్టాలతోటి బాధలతో బాధలతోటి సతమతం అయిపోతున్న నీ యొక్క మనసుకి ఊరట కలిగించడానికే ఈ రోజున నేను నీ ముందుకు ఈ సందేశాన్ని తీసుకువచ్చాను బిడ్డ. మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది కదా. ఎంతో సంతోషాలు చూసి, ఎన్నో ఆనందాలను అనుభవించి, ఎన్నో శుభవార్తలను విని చాలా కాలం అయిపోయింది కదా. ఇప్పుడు నాలుగు గోడల మధ్య ఎప్పుడూ కూడా ఒకే రకమైన వాతావరణం, పరిస్థితుల్ని చూస్తూ ఎవరితో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక, ఏది మాట్లాడితే ఎటు నుంచి తలకి చుట్టుకుంటుందో అని చెప్పి ఇంట్లో వారి యొక్క పరిస్థితులు కూడా కొంచెం గందరగోళ స్థితిలో ఉండటం చేత మనసంతా కూడా ఒక రకమైన రొటీన్ లాగా జరిగిపోతూ ఉంది కదా. చాలా బోర్గా అనిపిస్తుంది కదా. అయితే నీ యొక్క బోర్నంతా కూడా తీర్చి ఈరోజు నువ్వు ఎగిరి గంతులేసే విధంగా నీకు ఒక శుభవార్తని అందించడానికే వచ్చాను. ఎందుకంటే కనుక నా బిడ్డవు ఎప్పుడూ కూడా సక్సెస్ఫుల్ పెట్టడం కోసం కాబట్టి ఎగిరి గంతులేసే విధంగా అది చెప్పి ఒక చిన్న క్లూ కూడా నేను నీకు ఇచ్చాను. శుభవార్తే కదా బాబా అని చెప్పి ఆశగా అడుగుతున్నావు కదా నా బంగారు తల్లి, ఈరోజు నీకు ఒక శుభవార్తను వినిపించడానికే నీ ముందుకు వచ్చాను. తల్లి, అలసిన నీ మనసుకి ఊరట కలిగించడానికే బాధ్యత నాదే కదా తల్లి. ఎప్పుడూ కూడా బాధని అనుభవించి అనుభవించి కొంతమంది వ్యక్తుల చేత మాటలు పడి పడి కొన్నిసార్లు పరిస్థితులను అనుగుణంగా నీకు ఇష్టం లేకపోయినా కూడా కొన్ని పరిస్థితులను చేసి జీవితం అంటే కొంచెం ఇష్టం, కొంచెం కష్టం, కొంచెం నష్టం, ఇలా అన్నింటినీ కూడా తెలుసుకొని ఒక రకమైన ప్రక్రియలో నీ జీవితం అలా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంది కదా బిడ్డ.
ఏది ఏమైనప్పటికీ కూడాను జీవితం అంటే అలాగే ఉంటుంది. కొన్ని సంతోషాలు వస్తూ ఉంటాయి, కొన్ని బాధలు వస్తూ ఉంటాయి. అన్నీ సంతోషాలే ఉంటే కష్టం వచ్చినప్పుడు మనిషి మనిషి చాలా భయపడిపోతాడు. అలాగే ఎప్పుడూ కూడా బాధలు కష్టాలే ఉంటే కనుక మనిషి జీవితం మీద ఒక విరక్తి భావన అనేది ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మీ యొక్క కర్మ ఫలితాన్ని అనుసరించి కొన్ని కష్టాలను, కొన్ని బాధలను, కొన్ని సంతోషాలను, కొన్ని సుఖాలను మీకు అందిస్తూ ఉంటాను బిడ్డ. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాల యొక్క ఫలితం కూడా అదే. నీ జీవితంలో నువ్వు ఏదైతే కర్మలని అనుభవించావో, ఏదైతే బాధలను చూసావో, నువ్వు తెలుసో తెలియకో ఈ జన్మలోనో గత జన్మలోనో చేసిన పాపకర్మల ఫలితాన్ని అనుభవిస్తూ వచ్చావు. ఏది ఏమైనప్పటికీ కూడాను నీ జీవితంలోకి ఈరోజు నేను సంతోషాన్ని తీసుకొని వచ్చాను. అలసిన నీ మనసుకి ఒక చల్లటి చిరుగాలి లాంటి శుభవార్తను తీసుకువచ్చాను. మనిషి జీవితం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటుందని చెప్పి ఏ రోజు కూడా నువ్వు అనుకోకూడదు. ఎందుకంటే గనుక బిడ్డ, ఈరోజు నువ్వు సంతోషాలను చూసి పొంగిపోతూ ఉంటే గనుక రేపు బాధలను చూసి కృంగిపోవాల్సి వస్తుంది. నీకంటే తక్కువగా ఉన్న వాళ్ళని చూసి వాళ్ళ మీ వాళ్ళ మీద నేను పర్వాలేదు అని చెప్పి అనుకోవాలి తప్ప, నీకంటే ఎక్కువ పొజిషన్లో ఉన్నవారిని చూసి నేను వారికంటే తక్కువగా ఎందుకు ఉంటానా ఉన్నానా అని చెప్పి ఏడవకూడదు. అలాగే నీ జీవితంలో నీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల కొన్ని రకాలైన మానసిక బాధల్ని అనుభవిస్తూ ఉన్నావు. అవి కూడా నాకు పూర్తిగా తెలుసు. అయితే ఆ యొక్క మానసిక బాధలను, ఆ యొక్క కన్నీటిని కూడా పూర్తి ముగింపు పలుకుతాను. నీ యొక్క లైఫ్ పార్ట్నర్ జీవితంలో ఒక అద్భుతమైన మార్పును తీసుకొని వస్తాను. ఏవైతే తన చెడు వ్యసనాలకు బానిసై నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడో వాటిని తన జీవితం నుంచి పూర్తిగా తీసివేసి ఒక కడిగిన ముత్యం లాంటి తన జీవితాన్ని మార్చబోతున్నాను. కాబట్టి దాని గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు. కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలతోటి నువ్వు నీ కన్నబిడ్డలు కూడా అనేక రకాలు అనేక రకాలుగా బాధపడుతూ ఉన్నారు. కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలతోటి నీ కన్నబిడ్డలు కూడా అనేక రకాలుగా బాధపడుతున్నారు. అయితే వాటి వల్ల కూడా నీ మనసు ఈ మధ్య కొంచెం బాధతో ఏదో కోల్పోయినట్లుగా అనిపిస్తూ ఉంది నీకు. కాబట్టి ఆ బాధలను కూడా తీర్చేసే ఈ రోజుతో నీకు సంతోషాలను అందించడానికి నీ ముందుకు ఈ సందేశాన్ని తీసుకువచ్చాను బిడ్డ. ఏది ఏమై ఏది ఏమైనప్పటికీ కూడాను రేపు సరిగ్గా మధ్యాహ్నం మూడు గంటలకు నీ యొక్క జీవితంలో ఒక సంఘటన అయితే జరగబోతుంది. ఆ సంఘటన కారణంగా నీ జీవితం ఒక మలుపు తిరగబోతుంది. అది శుభవార్త అశుభవార్త అంటే ఖచ్చితంగా శుభవార్తని మాత్రమే నేను నీ కోసం తీసుకొని వచ్చాను బిడ్డ.
ఈ యొక్క శుభవార్త, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త, ఈ వార్త ఎప్పుడైతే నీ చెవిన పడిందో ఆ యొక్క క్షణం నీ యొక్క మనసంతా కూడా ఒక పండుగ వాతావరణం లాగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే నీ చుట్టూ ఉన్న సమస్యలన్నీ కూడా ఒక్కసారిగా నిప్పుల్లో పడి కాలిపోయినట్లుగా అనిపిస్తుంది. మనసంతా కూడా ఏదో కొండ మీద ఒక బోరుని ఒక బరువుని ఏదైతే నీ నెత్తి మీద పెట్టుకొని ఇన్నాళ్ళు మోస్తున్నావో ఆ బరువునంతా కూడా తీసేసే మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత ప్రశాంతత అనేది అంత ప్రశాంతత అనేది కూడా నీ జీవితం అంతా కూడా ఒక్క శుభవార్తతో ఆనందాలు, ఆరోగ్యాలు అన్నీ కూడా రాబోతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ శుభవార్తలను అయితే నువ్వు వదులుకోకు. కాకపోతే ఈ శుభవార్త వినే ముందు నిన్ను ఒక చిన్న మాట దగ్గర హెచ్చరించాలి అనుకుంటున్నాను. నువ్వు కొంతమంది విషయాల్లో ఎందుకు పదే పదే మొహమాట పడుతూ ఉన్నావు? కొన్ని కారణాలు చెప్పు ఉన్నావు కదా. వారి కోసం నేను ఈ విధంగా చేయక తప్పడం లేదు, నా యొక్క వీక్నెస్ వారి యొక్క మాట నేను వినాల్సిందేను అని చెప్పి ఎందుకు పదే పదే వాటిని నీకంటే ఎక్కువ స్థాయిలో కూర్చోబెడుతున్నావు? ఎప్పుడైనా కానీ ఒక తండ్రి స్థానంలో ఉండి నేను నీకు ఇప్పుడు చెప్పే మాట ఏమిటంటే, ఎప్పుడైనా కానీ నీకు నువ్వు విలువని ఇచ్చుకోవాలి, నువ్వు గౌరవించుకోవాలి. నువ్వు ఏదైనా కానీ పూర్తిగా నెరవేరింది, అది నా వశమైంది, నా సొంతమైంది అని అనుకున్న తర్వాతనే అది వేరే వాళ్ళకి వదిలేయటానికి సిద్ధపడాలి తప్ప నీకు వద్దు కాదు అని చెప్పి నీకు అర్థమైనప్పుడు అది నువ్వు వేరే వారికి ఇవ్వాలి తప్ప ఎప్పుడూ కూడా నీ యొక్క కోరికను, ఆశను చంపుకొని వేరే వాళ్ళకి మొహమాటానికి కూడా వెళ్ళాల్సిన ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఎవరికో నిజాలు చెప్పావు అని చెప్పి, ఎవరికో అబద్ధాలు చెప్పావు అని చెప్పి, ఎక్కడ ఏ నిజాలు ఏ అబద్ధాలు బయటపడతాయో అని చెప్పి ఎందుకు భయపడుతున్నావు? ఎవరి యొక్క కన్వెన్సియంట్ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని మాటలు చెప్పాల్సి వస్తుంది. అవి అన్నీ అబద్ధాలైనా అంటే ఒక్కొక్కసారి అవ్వచ్చు. మీ యొక్క పనులు గడుపుకోవడం కోసం ఒకరికి అన్యాయం చేయకుండా, ఒకరికి మోసం చేయకుండా నువ్వు ఒక అబద్ధం ఆడినంత మాత్రాన అది మహాపాపం అయిపోదు అన్నమాట విషయాన్ని గుర్తుంచుకో. కాబట్టి వారు నీ గురించి ఏదో ఒక సర్టిఫికేట్ జారీ చేస్తారు అని చెప్పి భయపడవద్దు. ఒకవేళ నువ్వు ఈరోజు అబద్ధం ఆడితే గత కొన్ని సంవత్సరాల్లో వారు ఎన్ని అబద్ధాలు ఆడి ఉంటారు, నీ పని నీకు జరిగిందా లేదా అనేది మాత్రమే నువ్వు చూసుకోవాలి. అయితే రేపు మూడు గంటలకు సరిగ్గా నీ యొక్క బిడ్డ జీవితంలో ఒక సంతోషకరమైన వార్త రాబోతుంది. ఇంతకు ఆ వార్త ఏమిటంటే గనుక, తను ఎన్ని సంవత్సరాలు కూడా పడిన కష్టానికి, పడిన బాధకు, ఎదురు చూసిన ఎదురు చూపులకి ఒక సర్టిఫికేట్ అని సర్టిఫికేట్ అనేది రాబోతుంది కనుక తనకి ఒక ఉద్యోగం అయితే లభించబోతుంది. సరిగ్గా మూడు గంటలకు నీ యొక్క ఫోన్కి ఒక మెయిల్ అనేది వస్తుంది. ఈ మెయిల్ చూసి.